నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram బులెటిన్ పాయింట్ చూస్తే, యూరియా ఇవ్వండి అయ్యా. vizianagaram జిల్లాలో ఖరీఫ్ సీజన్లో 90,000 హెక్టార్లకు పైగా వరి పంట సాగింది. రెండో దశలో ఎరువు వేసేందుకు యూరియా దొరకకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే vizianagaram జిల్లాలోని ఇప్పుడు వరి రెండో దశకు చేరింది. దీనితో అన్నదాతలందరూ కూడా యూరియా దొరకకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్న దృశ్యం అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన అంశం మనం చూస్తే, పేద పిల్లల చదువుకు కూటమి శాపమనంటూ ఈరోజు జిల్లాలో అమలు ఉన్న 63 ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ బోధన నిలిపివేత, 4,465 మంది విద్యార్థులకు భవిష్యత్తు ప్రశ్నార్థకం. కూటమి ప్రభుత్వం మధ్యంతర ఉత్తర్వులతో ఆందోళన, ప్రభుత్వ తీరుపై విద్యార్థులు తల్లిదండ్రులు అయితే చాలా ఆగ్రహం చెందుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సిబిఎస్ఈ ఈ బోధన అనేది ఇప్పుడు మధ్యంతర ఈ ఉత్తర్వులతో పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు చాలా ఆవేదన చెందుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మొన్న టోఫెల్, నిన్న ఇంటర్నేషనల్ బాకలారియట్, నేడు సిబిఎస్ఈ రద్దు వంటి టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్ణయాలు పేద కుటుంబ బాల పిల్లలపై భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్నాయి. గతంలో సంపన్న వర్గాలకే పరిమితమైన కార్పొరేట్ స్థాయి విద్యను గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పేద మధ్యతరగతి కుటుంబాలు పిల్లలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలలు అమలు చేసింది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో జరిగే పోటీ పరీక్షల్లో రాణించేందుకు అనువుగా బోధన ప్రణాళిక అమలు చేసింది. విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు చేపట్టింది. ఊరు బడిలో చదువుకునే పిల్లలకు ఉజ్వల భవిష్యత్తుకు అందించేందుకు కోట్లాది రూపాయలతో ఖర్చుతో పాఠశాలకు ఆధునిక హంగులతో అద్దుదిద్దింది. అయితే ప్రభుత్వ విద్యను బలోపేతం చేసేందుకు ఉన్నత చదువుకు పాఠశాల స్థాయిలో గట్టి పునాది వేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా పేద పిల్లలపై తల్లిదండ్రులకు ఒక శాపంగా మారింది. ఎందుకనంటే ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ చదువులకు పోటీకి గత ప్రభుత్వం అయితే ఒక పునాదులు వేసింది. దాన్ని మాత్రం ఇప్పుడు పూర్తిగా కొత్త జీవోలు తెచ్చి ఈ సిబిఎస్ఈ అనేది పూర్తిగా ఉత్తర్వులు ఇచ్చి నిలిపివేయడం జరిగింది. దీంతో పిల్లలైతే మాత్రము ఇప్పుడు ఎలాగా అని తల్లిదండ్రులు అయితే మాత్రం చాలా ఆందోళన చెందుతూ ఉన్నట్టు మనం దృశ్యాలు చూస్తూనే ఉన్నాం. అలాగే ఇక్కడ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్ను గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని తెలిసాకే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే మా ఇద్దరు అమ్మాయిలను జిన్నా జడ్పీ స్కూల్లో చేర్పించాం. ఒక పాప ప్రస్తుతం 10వ తరగతి చదువుతుంది. సిబిఎస్ విధానంలో పరీక్షకు రద్దు సిద్ధమవుతున్న వేళ సిలబస్ను రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం దారుణం. ఈ ప్రభావం పాప భవిష్యత్తుపై పడుతుందని ఇక్కడ తండ్రి అయితే మాత్రము ఇక్కడ ఆందోళన చెందుతూ ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. అలాగే సిబిఎస్ ఈ వల్ల కలిగే లాభాలేంటో మనం చూస్తూనే ఉన్నాం. సిబిఎస్ చదివిన విద్యార్థులకు ప్రపంచ స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా రాణించే అవకాశం ఉంటుంది. అయితే సిబిఎస్ఈ చదువు వల్ల అయితే మాత్రము దీన్ని చదువుకుంటే ఎక్కడికి వెళ్ళైనా సరే రాణించి తన ప్రతిభను ఎక్కడైనా సరే పేద విద్యార్థి కాలుపై నిలబడి చదువుకునే అవకాశం ఉంది. దేశంలోనే ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన ఐఐటీలు, ఎన్ఐటీలు, ఎయిమ్, జిప్మర్, సిఎంసి వంటి సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహించే జేఈఈ, నీట్ వంటి పరీక్షలకు సిబిఎస్ఈ సిలబస్లోనే జరుగుతాయి. వీటికి సిద్ధం కావడం వల్ల సులభమవుతుంది. అంటే పేద విద్యార్థి దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన ఇక్కడ ఐఐటీలు, ఎయిమ్స్, జిప్మర్ ఇలాంటి సంస్థల్లో పోటీ పడాలి పేద విద్యార్థి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క సిబిఎస్ఈ అమల్లో ఉన్న ఈ చదువు అనేది ఉన్నతమైన విద్యను మనం అందించగలిగితే పేద విద్యార్థికి వీటిని దేశంలోనే ఒక పేద విద్యార్థి అందుకోగలడా అని చెప్పడానికి ఇది ఒక అర్థమవుతుంది. విద్యా విధానంలోనూ ఒత్తిడి ఉండదు. సిబిఎస్ఈ చదవడం వల్ల ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఇబ్బంది లేకుండా చదువులు కొనసాగించుకోవచ్చు. అయితే ఈ సిబిఎస్ఈ వల్ల, ఈ చదువు వల్ల మనకి ఏంటంటే ఈ రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రం వెళ్ళినా సరే విద్యార్థి అవలీలగా తన కాలుపై, ఎందుకనంటే నేను పూర్తి స్థాయిలో ఒక అవగాహనమైన ఒక సిలబస్తో గత ప్రభుత్వం తీసుకువచ్చింది. కూటమి ప్రభుత్వం అంతా కూడా తుంగలో తొక్కి ఇప్పుడు మధ్యంతరమైన ఉత్తర్వులు తీసుకురావడంతో ప్రజలైతే అక్కడ పిల్లలు ఇప్పుడు ఏ విధంగా అయితే చదివిస్తూ ఉన్నామో మళ్ళీ కొత్త చదువు చదవాలి. ఈ యొక్క ఈ విధానం అనేది తీసివేస్తే తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా ఒత్తిడి పెరుగుతూ ఉందని ఇక్కడ మనం ఈ కథనం మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ విధానం అమలుతో విద్యార్థుల వైద్య నైపుణ్యాలు పెంపొందుతాయి. ప్రస్తుతం నడుస్తున్న పోటీ ప్రపంచంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు పిల్లలను సన్నద్ధం కావాలంటే సిబిఎస్ఈ సిలబస్ ఖచ్చితంగా ఉండాలి. ఈ పోటీ ప్రపంచంలోని ఖచ్చితంగా సిబిఎస్ఈ ఈ యొక్క సిలబస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇలాగైతే పేద విద్యార్థులు ప్రపంచ దేశాలతో కూడా పోటీ పడడానికి అవలీలగా ఉండడానికి ఒక అవకాశం ఉంది. గత పాలకులు తీసుకొచ్చిన ఈ సిలబస్ అయితే మాత్రం పేద విద్యార్థులకు ఉపయోగపడుతున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. అయితే ఈ కొత్త ఈ జీవో తేవడం, ఈ సిలబస్ అనేది ఉత్తర్వులతో ఆపివేయడంతో పిల్లలైతే ఇబ్బంది పడుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తూ ఉంటే చంద్రబాబు పాపాల ప్రక్షాళన, 28 ఆలయాల్లో పాప ప్రక్షాళన పూజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపుతో ఏర్పాట్లు వైఎస్ఆర్సీపీ శ్రేణులు సమాయత్తం చేసిన పార్టీ జిల్లా అధ్యక్షుడు చినశ్రీను. అయితే వెంకటేశ్వర స్వామి విశిష్టతను, తిరుమల పవిత్రతను రాజకీయ లబ్ధి కోసమే అబద్ధ ప్రచారాలతో దెబ్బతీస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు పాపాలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు జడ్పీ చైర్మన్ శ్రీనివాసరావు అన్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆలయాల్లో పాప ప్రక్షాళన పూజలు చేయాలని తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఈ జిల్లాలో ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్ చినశ్రీను అయితే మాత్రము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఆదేశాల ప్రకారంగా ఇప్పుడు చేస్తున్న రాష్ట్రంలో జరుగుతూ ఉన్న కలియుగ దైవం ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ రాజకీయ లబ్ధి కోసమే ఇప్పుడు చంద్రబాబు తీసుకొచ్చారు. ఈ పాప ప్రక్షాళన చేయాలి అంటే ప్రతి ఒక్క ఆలయాల్లో కూడాను అందరూ కూడా దాని పూజలు చేసి దాని యొక్క పాపాన్ని చంద్రబాబు చేసే ఈ తప్పుడు ప్రచారాలను ఈ చంద్రబాబు 100 రోజుల పరిపాలనపై ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలో తెలియక దీని యొక్క కప్పిపుట్టడానికి సాక్షాత్తు ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ, కలియుగ దైవాన్నే దీన్ని ఈరోజు తీసుకురావడం అనేది ప్రజలు అనేది నమ్మే సత్యం ఎక్కడా లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూజలు చేయాలి అని ఇక్కడ పిలుపునిచ్చారు మధ్య శ్రీనివాసరావు. అలాగే ఆగడి ఇసుక దోపిడీ అని అంటూ ఎస్కోటలో చూస్తూ ఉన్నాం. చిత్రంలో నాటుబళ్ళు వరుస చూసారా? ఇది గోస్తని నదిలో కనిపించిన చిత్రం. నది నుంచి నిత్యం వేల టన్నుల ఇసుకను తోడేస్తున్న మైనింగు, రెవెన్యూ, పంచాయతీ, పోలీస్ అధికారులను పట్టించుకోవడం లేదు. ఇసుక గోల భరించలేక, గ్రామాల్లో తగాదాలు నివారించలేక స్థానికులు బాబోయ్ మా ఊరు సమీపంలో నదిలో ఇసుక తవ్వకాలు ఆపండి అంటూ సాక్షాత్తు ఎస్పీకి మొరపెట్టుకున్న పరిస్థితి. గోపాలపల్లి గ్రామంలో నిత్యం సుమారుగా 100కు పైగా టైర్ బండితో గోస్తని నది నుంచి ఇసుక తరలిస్తూ ఉన్నారు. ఒక చోట నిల్వ చేసి ట్రాక్టర్ లోడ్ చేస్తూ ఉన్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఆగడ ఇసుక దోపిడీ అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫ్రీ ఇసుక అని అనేది ప్రజలకు అందుబాటులో వస్తే ఈరోజు ఈ యొక్క పరిస్థితి అయితే రాదు అని ప్రజలు వాపోతూ ఉన్నారు. రాత్రిపూట అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రజలైతే మాత్రము గొడవలతో ఇక్కడ కనీసం అధికారులు యంత్రాంగం ఏం చేస్తుందో అనే పరిస్థితి కూడా కనబడట్లేదు. అయినా ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఖచ్చితంగా ఈ ఫ్రీ ఇసుక అనేది లబ్ధిదారుడికి ఎప్పుడైతే చేరువుగా ఉంటుందో అప్పుడే ఇవన్నీ కూడా ఆగుతాయి. లేని పక్షంలో ఇలాగా ఇలాంటి యొక్క రెవెన్యూ వాళ్ళే కానివ్వండి, మైనింగ్ వాళ్ళే కానివ్వండి, పంచాయతీరాజ్ వాళ్ళే కానివ్వండి, పోలీస్ అధికార యంత్రాంగమే కానివ్వండి, ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ పేదవాడు ఇల్లు కట్టాలి అనుకున్నప్పుడు ఇసుక తీసుకువెళ్ళాలి. దానినేమో అధికారులందరూ కూడా జులుం చూపిస్తూ ఉన్నప్పుడు దీనివల్ల గ్రామాల్లో అయితే మాత్రం గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ ఫ్రీ ఇసుక అనేది ప్రజలకి ఏ విధంగా మళ్ళీ ఇలాంటివన్నీ కూడా కొత్తవి చేతకానప్పుడు తీసుకొచ్చిన హామీలని ఇచ్చేసి ప్రజలు మభ్యపెట్టి ఇప్పుడు ప్రజలకేమో కావలసినవి కూడా నిత్యావసరం కూడా అందుబాటులో రాపడంతో ప్రజలందరూ వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.